హాయ్ ఆల్ ఆఫ్ you ఈరోజు మనం నైన్ CRYPTOS అనే ఒక ఎక్సలెంట్ బిజినెస్ ప్లాన్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్ ప్లాన్ ఎలా డిజైన్ చేశారో తెలుసుకోవడానికంటే ముందు కంపెనీ మిషన్ అండ్ విజన్ చూసాము అంటే ప్రతి ఒక్కరికి ఒక ఎర్నింగ్ ఆపర్చునిటీ ఇచ్చి మన డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయడమే మెయిన్ విజన్ అని చెప్తున్నారు నెక్స్ట్ మనం స్క్రీన్ మీద చూస్తున్నాము crypto minings and node minings next exclusive summaries అంతేకాకుండా road map company successful road మ్యాప్తో పాటు ఎప్పటికప్పుడు latest news and media coverage updates ఇవన్నీ కూడా చూస్తుంటే మనం అర్థం చేసుకోవచ్చు కంపెనీ ఎంత స్ట్రాంగ్ విజన్తో ముందుకు సక్సెస్ఫుల్గా వెళ్తుంది అని mining and affiliate marketing programs చూసాము అంటే sixty seven percent total mining platforms ఇన్వెస్టర్స్కి and thirty three percent total rewards and affiliate మార్కెటింగ్కి share చేస్తున్నారు ఇంకా బిజినెస్ డీటెయిల్స్లోకి వచ్చాము అంటే ఈ ప్లాన్లో మనం minimum starting one twenty five డాలర్స్తో ID activation చేసుకుంటాము స్టాండర్డ్ ప్యాకేజ్లో హండ్రెడ్ డాలర్స్ నుంచి థౌజండ్ ప్యాకేజ్ వరకు ఉంటుంది nine point seven percent mining profit share చేస్తారు అంటే six point five percent investors అదే మనం ప్రీమియం ప్యాకేజ్లో అయితే థౌజండ్ వన్ నుంచి ఫైవ్ థౌజండ్ డాలర్స్ వరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటాము ten point five percent mining profit share చేస్తారు సిల్వర్ ప్యాకేజ్కి అయితే eleven point two five percent mining share profit చేస్తారు గోల్డ్ ప్యాకేజ్ కోసం ten thousand plus dollars above ఎవరైతే యాక్టివేషన్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా twelve percent mining profit share చేస్తున్నారు next income mining income generation distribution చూసాము అంటే ఫస్ట్ లెవెల్ నుంచి టెన్ పర్సెంట్ షేర్ చేస్తారు ఇక్కడ డైరెక్ట్ నిల్ ఉంటుంది అండ్ సెకండ్ లెవెల్ నుంచి ఫైవ్ పర్సెంట్ థర్డ్ లెవెల్లో మనకి టూ పర్సెంట్ షేర్ చేస్తారు అయితే మనకి ఇన్కమ్ కోసం టూ డైరెక్ట్స్ ఇచ్చి ఉండాలి మనం ఫోర్త్ లెవెల్లో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ ఫోర్త్ డైరెక్ట్ ఇచ్చి ఉండాలి ఫిఫ్త్ టు టెన్త్ లెవెల్ వరకు zero point seven five percent share చేస్తున్నారు ఇక్కడ సిక్స్ డైరెక్ట్స్ అయి ఉండాలి and eleven to thirty level వరకు zero point five percent share చేస్తున్నారు ఇక్కడ టెన్ డైరెక్ట్స్ ఇచ్చి ఉండాలి ఈ మైనింగ్ జనరేషన్ డిస్ట్రిబ్యూషన్ మొత్తం మన డైరెక్ట్స్ అండ్ డౌన్ లైన్లో తీసుకుంటున్న ఆర్ఓఐ మీద మనకి ఇన్కమ్ని షేర్ చేస్తున్నారు next service package generation distribution అంటే ఇక్కడ మన directs and downline persons తీసుకున్న ప్యాకేజ్ మీద ఇన్కమ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు ఫస్ట్ లెవెల్ నుంచి టెన్ డాలర్స్ అండ్ సెకండ్ లెవెల్లో ఫైవ్ డాలర్స్ షేర్ చేస్తున్నారు థర్డ్ లెవెల్లో త్రీ డాలర్స్ ఇక్కడ టూ డైరెక్ట్స్ ఇచ్చి ఉండాలి మనం ఫోర్త్ లెవెల్లో టూ డాలర్స్ ఫోర్ డైరెక్ట్స్ ఇచ్చి ఉండాలి ఫిఫ్త్ టు టెన్త్ లెవెల్కి zero point five dollars each direct six directs ఇచ్చి ఉండాలి అండ్ లెవెన్త్ నుంచి థర్టీ లెవెల్స్ వరకు కూడా జీరో పాయింట్ త్రీ షేర్ చేస్తున్నారు ఇక్కడ టోటల్గా టెన్ డైరెక్ట్స్ ఇచ్చి ఉండాలి మనం నెక్స్ట్ మ్యాచింగ్ ఇన్కమ్ ప్లాన్ చూసాము అంటే ఈచ్ పేరుకి మనకి ten dollars left and right matching మీద ఇస్తున్నారు daily capping fifteen hundred dollars ఉంటుంది paid daily next leadership income చూసాము అంటే ఫైవ్ థౌసండ్ డాలర్స్ బిజినెస్ చేసిన వాళ్ళు స్టార్ ర్యాంక్కి అచీవ్ అవుతారు టెన్ థౌసండ్ డాలర్స్కి gold star and twenty five thousand డాలర్స్కి exclusive star and sixty thousand డాలర్స్కి Opal and one lakh fifty thousand dollars business చేసిన వాళ్ళు pearl and five lakhs dollars business చేసిన వాళ్ళు రూబీ ర్యాంక్స్కి అచీవ్ అవుతారు. ఈ లీడర్షిప్ ఇన్కమ్ కోసం టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసాము అంటే ఫ్రెష్ మ్యాచింగ్ బిజినెస్ అయి ఉండాలి. One percent of the total business of weaker leg and reward all to N B star and N B achieve rank and zero point five percent of the total business turnover of weaker leg అంటే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అన్న ఉండాలి. And minimum ten direct service package equal to equal N B sharing అంటే మినిమం టెన్ డైరెక్ట్స్ అయినా కూడా అయి ఉండాలి మనకి సర్వీస్ ప్యాకేజ్లో. నెక్స్ట్ క్లబ్ ఇన్కమ్ చూసాము అంటే ఎక్స్క్లూజివ్ స్టార్కి అచీవ్ అయిన వాళ్ళందరికీ కూడా కంపెనీ టర్న్ ఓవర్లోంచి ఫోర్ పర్సెంట్ తీసి అందరికీ ఈక్వల్గా షేర్ చేస్తారు. అయితే మన సెల్ఫ్ ప్యాకేజ్ థర్టీ డాలర్స్తో యాక్టివేషన్ చేసుకుని ఉండాలి. ఓపెన్ ర్యాంక్కి అచీవ్ అయిన వాళ్ళకి three percent, self package hundred dollars అయి ఉండాలి. అండ్ డైమండ్ ర్యాంక్కి అచీవ్ అయిన వాళ్ళకి two point five percent, self package two hundred dollars అయి ఉండాలి. పెరల్ ర్యాంక్కి అచీవ్ అయిన వాళ్ళకి one point five percent, self package two fifty డాలర్స్తో activation చేసుకుని ఉండాలి. నెక్స్ట్ ర్యాంక్ అండ్ రివార్డ్స్ చూసాము అంటే ట్వంటీ ఫైవ్ మ్యాచింగ్ బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ డాలర్స్ రివార్డ్ కింద వస్తుంది. అలాగే స్టార్ ర్యాంక్ అచీవ్ అవుతారు. ఫిఫ్టీ మ్యాచింగ్కి గోల్డ్ స్టార్ అచీవ్ అవుతారు, త్రీ హండ్రెడ్ డాలర్స్ రివార్డ్ కింద వస్తుంది. హండ్రెడ్ మ్యాచింగ్కి ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ రివార్డ్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ మ్యాచింగ్కి త్రీ థౌజండ్ డాలర్స్ రివార్డ్ కింద వస్తుంది. వన్ కే మ్యాచింగ్కి ఫైవ్ కే మ్యా డాలర్స్ రివార్డ్ కింద వస్తుంది. టూ కే మ్యాచింగ్కి టెన్ కే డాలర్స్ రివార్డ్ కింద వస్తుంది. ఫైవ్ కే మ్యాచింగ్కి ట్వంటీ ఫైవ్ కే రివార్డ్ కింద వస్తుంది. నెక్స్ట్ టెన్ కే మ్యాచింగ్కి ఫిఫ్టీ కే డాలర్స్ రివార్డ్ కింద వస్తుంది. ఇలా ప్రతి మ్యాచింగ్కి కూడా ఒక్కొక్క ర్యాంక్ కూడా అచీవ్ అవుతున్నాం ఫ్రెండ్స్. మనం ట్వంటీ ఫైవ్ కే మ్యాచింగ్కి ఎమరాల్డ్ ర్యాంక్కి అచీవ్ అవుతాము. అలాగే హండ్రెడ్ కే డాలర్స్ రివార్డ్ కింద వస్తుంది. ఫిఫ్టీ కే మ్యాచింగ్కి టూ ఫిఫ్టీ డాలర్స్ రివార్డ్ కింద వస్తుంది. హండ్రెడ్ కే మ్యాచింగ్కి five hundred K dollars reward కింద వస్తుంది. టూ ఫిఫ్టీ కే మ్యాచింగ్ బిజినెస్కి వన్ మిలియన్ డాలర్స్ రివార్డ్ కింద వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ కే మ్యాచింగ్కి two point five million dollars reward కింద వస్తుంది. వన్ మిలియన్ మ్యాచింగ్కి ఫైవ్ మిలియన్ డాలర్స్ రివార్డ్ కింద తీసుకోవచ్చు మనం. నెక్స్ట్ ఫాస్ట్ ట్రాక్ బోనస్ చూసాము అంటే ఎవరైతే స్టార్ ర్యాంక్కి జాయిన్ అయిన థర్టీ డేస్లో అచీవ్ అవుతారో వాళ్ళకి hundred dollars monthly three months వరకు ఇస్తారు. అదేవిధంగా మన గోల్డ్ స్టార్కి సిక్స్టీ డేస్లో అచీవ్ అయిన వాళ్ళకి two fifty dollars monthly three months ఇస్తారు. అదే ఎక్స్క్లూజివ్ స్టార్కి నైంటీ డేస్లో ఎవరైతే అచీవ్ అవుతారో వాళ్ళకి ఫిఫ్ five hundred dollars monthly next three months వరకు ఇస్తారు. సో ఫ్రెండ్స్, మనం చాలా కంపెనీస్ వస్తున్నప్పుడు ఇదే కంపెనీలో ఎందుకు జాయిన్ అవ్వాలి అన్న డీటెయిల్స్ ఇస్తున్నారు. ఇక్కడ మనకి real mining and real profits, decentralized automatic smart contracts and daily income, transparent and safe system, fast move, advanced hybrid mining and affiliate marketings. ఈ ఫ్యూచర్స్ అన్నీ ఉండడం ద్వారా మా company very safe and secured అని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది మైన్ క్రిప్టో బిజినెస్ ప్లాన్కి సంబంధించిన డీటెయిల్స్.
మా బిజినెస్ ప్లాన్ గురించి మీకు ఏవైనా సందేహాలు ఉంటే వెంటనే ఈ నంబర్కి సంప్రదించండి.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం People Of Good Future ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ భవిష్యత్తు కోసం మంచి సమాచారం మీకోసమే.